ఒకరోజు NASA వాళ్ళు అపోలో మిషన్ యొక్క ఆపరేషన్స్ చెక్ చేస్తున్నారు. ఏదో కారణంగా ఆ ఏరియా మొత్తం కరెంటు పోయింది. కంప్యూటర్లు అన్నీ ఆగిపోయాయి. కానీ ఇండియాకి చెందిన ఒక వ్యక్తి మాత్రం తన బ్రెయిన్తోనే కావాల్సిన క్యాల్కులేషన్స్ అన్నీ చేస్తున్నాడు. కొంతసేపటికి కరెంటు వచ్చింది. NASA లో ఉన్న మిగిలిన వాళ్ళు అవే క్యాల్కులేషన్స్ని కంప్యూటర్లో చేశారు. ఈ వ్యక్తి చేసిన క్యాల్కులేషన్స్ యొక్క రిజల్ట్స్, కంప్యూటర్ ఇచ్చిన రిజల్ట్స్ రెండు ఒక్కటే. అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి రోడ్డు మీద చెత్త ఏరుకునే స్థాయికి ఎలా వచ్చాడు, అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియాలో పేరెంట్స్ ఎప్పుడు మూడు విషయాలకు ఆనందపడతారు. ఒకటి, 10th and ఇంటర్లో మంచి మార్క్స్ వచ్చినప్పుడు, రెండోది వాళ్ళ పిల్లలకి మంచి జాబ్ వచ్చినప్పుడు, అండ్ మూడోది వాళ్ళకి పెళ్ళైనప్పుడు. ఆ లాస్ట్ దాని గురించి పక్కన పెట్టేసి ఫస్ట్ 2 పాయింట్స్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ రెండు పిల్లవాడి యొక్క ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. 10th class లేదా ఇంటర్లో మంచి పర్సంటేజ్ వస్తే జనాలందరూ మిమ్మల్ని ఇంటెలిజెంట్ అని అంటారు. నిజానికి అసలు ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? మంచి మార్క్స్ రావడమా? నా దృష్టిలో ఇంటెలిజెన్స్ అనేది 10th క్లాస్లో వచ్చే గ్రేడ్స్తో సంబంధం లేదు. నువ్వు ఎంత ఇంటెలిజెంట్ అనేది నీ క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక పర్సన్ ఎంత క్రియేటివ్గా ఉంటే తను అంత ఇంటెలిజెంట్ అని అర్థం. ఒక మనిషిగా మనం ఎవరైనా సరే క్రియేటివ్ పర్సన్తో కలిస్తే అరే వీళ్ళు భలే ఆలోచిస్తున్నారే, మనందరం కూడా వాళ్ళలాగా ఇంటెలిజెంట్ పీపుల్లా ఉండాలి అని అనుకుంటాం. కానీ మీకు తెలుసా, Isaac Newton, Nikola Tesla, Albert Einstein, Charles Darwin వీళ్ళందరిలో రెండు విషయాలు మాత్రం కామన్గా ఉంటాయి. ఒకటి, వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ వృత్తిలో క్రియేటివ్గా ఉంటారు. రెండోది, వీళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక మెంటల్ ఇల్నెస్ అనేది ఉంది. వీళ్ళ ఇంటెలిజెన్స్ వల్ల మెంటల్ ఇల్నెస్ వచ్చిందా, లేదా మెంటల్ ఇల్నెస్ వల్ల వీళ్ళకి ఇంటెలిజెంట్ అయ్యారా? ఇది చెప్పే ముందు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. అది 1942 బీహార్లోని బసంత్ ఒక చిన్న గ్రామంలో పోలీస్ కానిస్టేబుల్ అయిన లాల్ బహదూర్ సింగ్ మరియు లహోసీ దేవి అనే దంపతులకు ఒక బాబు పుట్టాడు. ఆ బాబుకి వశిష్ఠ నారాయణ సింగ్ అనే పేరు పెట్టారు. ఆ వశిష్ఠ చిన్నప్పటి నుంచే చాలా చురుగ్గా ఉండేవాడు. తన స్కూలింగ్ అంతా నెదర్హట్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాడు. స్కూల్లో మంచి మార్క్స్ రావడంతో పాట్నా యూనివర్సిటీలో సీటు వచ్చింది. వశిష్ఠకి మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. ఎంతలా అంటే ఆ యూనివర్సిటీలో బీఎస్సీ మ్యాథమెటిక్స్ బుక్స్ తనకి సెకండ్ క్లాస్ బుక్స్లా అనిపించేవి. ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంట్ని 5 + 2 అని అడిగితే ఎంత సింపుల్గా ఉంటుందో తనకు కూడా ఆ బీఎస్సీ మ్యాథమెటిక్స్ అంత సింపుల్గా ఉండేదంట. తన ప్రొఫెసర్ని కూడా డౌట్లతో చెమటలు తెప్పించేవాడు. మిగిలిన పిల్లలందరూ మ్యాథమెటిక్స్ మీద తనకున్న పట్టును చూసి ఆశ్చర్యపోయేవాళ్ళు. ఇప్పటి వరకు ఆ యూనివర్సిటీలో అలాంటి విద్యార్థిని ఎవ్వరు చూడలేదు. అతన్ని స్మార్టెస్ట్ స్టూడెంట్ ఆఫ్ యూనివర్సిటీ అని పిలిచేవారు. ఈ విషయం పాట్నా సైన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ అయిన ఎన్ఎస్ నాగేంద్రనాథ్కి తెలిసింది. ఇతను వశిష్ఠ్ ఫస్ట్ ఇయర్లో ఉండగానే వశిష్ఠ్ని ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాయిద్దామని డిసైడ్ అయ్యారు. దానికోసం ఆ కాలేజ్ వైస్ ఛాన్సలర్ అయిన జార్జితో మాట్లాడారు. ఎలాగోలా ఒప్పించి వశిష్ఠ్ ఫస్ట్ ఇయర్లో ఉండగానే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాయించారు. టీచర్స్ చాలా ట్రిక్కీ క్వశ్చన్స్ ఇచ్చారు.
వాటిని వశిష్ఠ్ చాలా సింపుల్గా సాల్వ్ చేసేశాడు. ఒకరోజు వశిష్ఠ్ చదువుతున్న కాలేజ్కి జాన్ ఎల్ కెన్లీ అనే ఒక మ్యాథమెటిషియన్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చారు. అక్కడ వశిష్ఠ్ యొక్క ఇంటెలిజెన్స్ని, మ్యాథమెటిక్స్ మీద తనకున్న పట్టుదలని చూసి చాలా ఆశ్చర్యపోయి కాలిఫోర్నియాలో తను ఒక రీసెర్చ్ చేస్తున్నాను అని వశిష్ఠ్ని కూడా కాలిఫోర్నియా వచ్చి ఆ రీసెర్చ్లో జాయిన్ అవ్వమని అడిగారు. వశిష్ఠ్ కూడా స్కాలర్షిప్ రాగానే ఆ డబ్బుతో యుఎస్ఏకి వెళ్ళారు. యుఎస్ఏలో పిహెచ్డి చేయడానికి అడ్మిషన్ తీసుకున్నారు. ఒకవైపు పిహెచ్డి చేస్తూ ఇంకోవైపు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసేవాళ్ళు. ఆ సమయంలోనే ఐన్స్టైన్ ఇచ్చిన E = mc² తప్పు అని ఛాలెంజ్ చేశారు. తర్వాత వశిష్ఠ్కి NASA లో జాబ్ వచ్చింది. అప్పుడే నాసా వాళ్ళు అపోలో మిషన్ యొక్క ఆపరేషన్స్ని క్యాల్కులేట్ చేస్తున్నారు. అదే సమయంలో ఏదో సంఘటన వల్ల ఆ ఏరియా మొత్తం కరెంటు పోయింది. కంప్యూటర్లు అన్నీ ఆగిపోయాయి. కొంతసేపటికి కరెంటు వచ్చింది. చూస్తే వశిష్ఠ్ క్యాల్కులేషన్స్ అండ్ కంప్యూటర్ ఇచ్చిన క్యాల్కులేషన్స్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి. పిహెచ్డి అయిపోగానే వశిష్ఠ్ మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చేశారు. ఇండియాలోని IIT Kanpur, Indian Statistical Institute లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో ప్రొఫెసర్గా పనిచేశారు. ఒక ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ కూతుర్ని పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ కొన్ని రోజులకి వీళ్ళిద్దరికీ డైవర్స్ అయ్యింది. సాధారణంగా ఒక రీసెర్చ్ ప్రకారం హై ఇంటెలిజెంట్ పీపుల్ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండలేరు అని తెలిసింది. దాంతోపాటు తన ప్రొఫెషనల్ కెరీర్లో కూడా చాలా చేదు అనుభవాలు ఎదురయ్యాయి. కొంచెం కొంచెంగా తను మెంటల్ కండిషన్ పాడైపోయింది. స్క్వీజోఫోర్నియా అనే ఒక మెంటల్ డిజార్డర్ వచ్చింది. దాంతో ఇతన్ని రాంచీలో ఉన్న సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో సైకియాట్రిక్లో జాయిన్ చేశారు. ఈ స్క్వీజోఫోర్నియా వల్ల వశిష్ఠ్ ఎప్పుడు ఏదో ఒక ప్రపంచంలో బ్రతికేవాడు. అలా కొన్ని నెలలు ట్రీట్మెంట్ చేశాక తన మైండ్ మళ్ళీ నార్మల్గా పనిచేయడం మొదలైంది. ఫైనల్గా 1985లో అతన్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆ ట్రీట్మెంట్ తర్వాత వశిష్ఠ్ కనిపించకుండా పోయాడు. ఒకరోజు పూణేలో ఒక ట్రైన్లో వెళ్తున్న వశిష్ఠ్ తిరిగి ఇంటికి రాలేదు. తన కోసం చాలా మంది చాలా చోట్ల వెతికారు. కానీ వశిష్ఠ్ ఎవ్వరికీ కనిపించలేదు. మళ్ళీ 1993లో బీహార్లో ఒక దాబా ఎదురుగా ఉన్న ఒక చెత్త కుండీలో ఏదో ఏరుకుంటూ కనపడ్డారు. తన పరిస్థితి చూడడానికి చాలా దారుణంగా ఉంది. తన హెల్త్ కండిషన్ కూడా చాలా దారుణంగా తయారయ్యింది. ఎలాగోలా వశిష్ఠ్ని మళ్ళీ తన సొంత ఊరికి తీసుకుని వచ్చారు. తన ఆరోగ్య చికిత్స కోసం కావాల్సిన డబ్బుల్ని కొంతమంది పొలిటీషియన్స్ ఇచ్చారు. 2010 వరకు అతను మళ్ళీ ఒక సాధారణ మనిషిలా బతికారు. 2010లో పాట్నా సైన్స్ కాలేజ్ వాళ్ళు అతనికి సన్మానం కూడా చేశారు. అతనికి వచ్చిన ఆ మెంటల్ ఇల్నెస్ వల్ల అతనికి 10 సంవత్సరాల ఆయుష్ తగ్గిపోయింది. తన జబ్బు ఎంతలా మారిపోయింది అంటే తన ఇంట్లో వాళ్ళని తను గుర్తుపట్టలేనంత స్థాయికి వెళ్ళిపోయారు. ఎప్పుడు తను రాసిన పాత పుస్తకాలను చదువుతూ గోడల మీద పుస్తకాల్లో ఏదో ఒకటి రాస్తూ ఉండేవాడు. తన అన్నయ్య అయిన అయోధ్య చెప్పిన దాని ప్రకారం తను పడుకునే సమయంలో కూడా తన చేతిలో పెన్ను పట్టుకొని పడుకునేవాడంట.
2019లో తన హెల్త్ చాలా బాగా పాడైపోయింది. పాట్నా మెడికల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ 2019 నవంబర్ 14న చనిపోయారు. తన బాడీ హాస్పిటల్ బయట కొన్ని గంటల వరకు ఒక సాధారణ మనిషిలాగా అంబులెన్స్ కోసం వెయిట్ చేసింది. భారతదేశం ఒక లెజెండరీ మ్యాథమెటిషియన్ని కోల్పోయింది. ఒకవేళ మీరు ఇంగ్లీష్ మూవీ అయినా ఏ బ్యూటిఫుల్ మైండ్ అనే సినిమాని చూసినట్లయితే అది కూడా వశిష్ఠ స్టోరీ లాగానే ఉంటుంది. కానీ అది అమెరికన్ మ్యాథమెటిషియన్ అయిన జాన్ నాష్ అనే ఒక వ్యక్తి యొక్క కథ. కానీ ఈ రెండు కథల్లో ఒకే ఒక్క చిన్న చేంజ్ మాత్రమే ఉంది. అదేంటంటే జాన్ నాష్ స్క్వీజోఫోరియా నుండి బయటపడ్డాడు, కానీ వశిష్ఠ్ బయటపడలేకపోయాడు. Vashishtha, Ramanujan, John Nash, Einstein, Isaac Newton వీళ్ళందరిలో ఉన్న ఒకే ఒక్క కామన్ పాయింట్, వీళ్ళందరూ మెంటల్ ఇల్నెస్తో బాధపడుతున్న వాళ్ళే. ఇక్కడే మనకి ఒక ప్రశ్న వస్తుంది, ఇంటెలిజెన్స్కి మెంటల్ ఇల్నెస్కి ఏంటి సంబంధం అని. మనం ఇంటెలిజెంట్ పీపుల్ ఎప్పుడు హ్యాపీగా ఉంటారని, వాళ్ళ లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటాం. కానీ వాళ్ళ లైఫ్లో కూడా చాలా డార్క్ సైడ్స్ ఉంటుంది. ఇంటెలిజెన్స్ అనే పేరుతో ఒక స్టడీ కండక్ట్ చేశారు. ఇందులో మెంటల్ ఇల్నెస్కి ఉన్న కనెక్షన్ని కనుక్కోవడానికి ప్రయత్నించారు. అమెరికాలో హై ఐక్యూ ఉన్న 3700 మందిని తీసుకొని వాళ్ళ మీద చాలా నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు స్టడీ చేశారు. ఒక నార్మల్ ఐక్యూ ఉన్న వ్యక్తి కన్నా హై ఐక్యూ ఉన్న వ్యక్తికి మెంటల్ ఇల్నెస్ రావడానికి 20% ఎక్కువ అవకాశం ఉందంట. అలాగే నార్మల్ ఐక్యూ ఉన్న వ్యక్తి కన్నా హై ఐక్యూ ఉన్న వాళ్ళకి 80% యాంగ్జైటీ వస్తుందంట. హై ఐక్యూ ఉన్న వాళ్ళకి నార్మల్ ఐక్యూ ఉన్న వాళ్ళకన్నా 108% మూడ్ డిజాస్టర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిసింది. ఒక హై ఐక్యూ ఉన్న వ్యక్తి ఎప్పుడు ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ని కనుక్కోవాలి అని చూస్తాడు. అందుకనే తన బ్రెయిన్ ఎప్పుడూ హైపర్ యాక్టివ్ మోడ్లోనే ఉంటుంది. కానీ ఈ బ్రెయిన్ ఎప్పుడైతే హైపర్ యాక్టివ్ స్టేజ్లో ఉంటుందో మనకి మెంటల్ ఇల్నెస్ వచ్చే ఛాన్సెస్ అంత ఎక్కువగా ఉన్నాయంట. సో మీలో ఎంతమందికి వశిష్ఠ స్టోరీ బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దాం అనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.